ముంబై ఉగ్రదాడి కీలక సూత్రధారి తహవూర్ రానాను అధికారులు ఢిల్లీకి తీసుకొచ్చారు. ఈ మేరకు జాతీయ దర్యాప్తు సంస్థ NIA అధికారులు అధికారికంగా ప్రకటించారు. ఢిల్లీ పాలం ఎయిర్ బేస్లో రానాను అమెరికా నుంచి తీసుకొచ్చిన ప్రత్యేక విమానం దిగింది. భారత్కు రాగానే రానాను జాతీయ దర్యాప్తు సంస్థ NIA అధికారులు అరెస్టు చేసి ఢిల్లీ పటియాలా హౌస్ కాంప్లెక్స్లోని NIA ప్రత్యేక కోర్టులో హాజరుపరిచేందుకు ఏర్పాట్లు చేశారు. ముంబై ఉగ్రదాడి నిందితుడు తహవూర్ రానాను అమెరికా నుంచి ఢిల్లీకి తీసుకొచ్చారు. ఆయనను తీసుకొచ్చిన భారత్ పంపిన ప్రత్యేక విమానం పాలం విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. తర్వాత వెంటనే జాతీయ దర్యాప్తు సంస్థ NIA అతన్ని అరెస్టు చేసింది. NIA అధికారులు అధికారికంగా ప్రకటించారు. తహవూర్ రానాపై నేరపూరిత కుట్ర, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా యుద్ధం చేయడం, హత్యలు, ఫోర్జరీలు సహా చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం కింద అభియోగాలు మోపారు. 2008 అల్లకల్లోలం వెనుక కీలక కుట్రదారుడని న్యాయం ముందు నిలబెట్టడానికి ఏళ్ల తరబడి చేసిన నిరంతర ప్రయత్నాల తర్వాత తహవూర్ హుసేన్ రానాను అప్పగించడంలో విజయం సాధించినట్లు NIA తెలిపింది. అప్పగింతను అడ్డుకునేందుకు రానా అమెరికాలో అన్ని చట్టపరమైన మార్గాలను వినియోగించుకున్న తర్వాత చివరికి అతన్ని మనకు అప్పగించినట్లు NIA ప్రకటించింది. 2008లో ముంబైలో ఉగ్రదారులకు దావూద్ గిలానీ, డేవిడ్ కోల్మన్ హెడ్లీతో పాటు పాకిస్తాన్కు చెందిన ఇతర కుట్రదారులతో కలిసి లష్కరే తోయిబా, హుజీ ఉగ్ర సంస్థలతో కలిసి రానా కుట్ర పన్నినట్లు ఆరోపణలు ఉన్నాయని NIA తెలిపింది. మరికొద్దిసేపట్లో రానాను NIA arrest చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు అంతకుముందే NIA అధికారులు పాలం ఎయిర్ ఫోర్స్ బేస్లో సిద్ధంగా ఉన్నారు. కొద్దిసేపట్లో రానాను బుల్లెట్ ప్రూఫ్ వాహనంలో పటియాలా హౌస్ కాంప్లెక్స్ ఆవరణలో ఉన్న NIA ప్రత్యేక న్యాయమూర్తి ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. కోర్టు రిమాండ్ విధించిన వెంటనే తిహార్ జైలుకు తరలించేలా ఏర్పాట్లు చేశారు. పాలం విమానాశ్రయం, పటియాలా హౌస్ కోర్టు, తిహార్ జైలు వద్ద భారీగా భద్రతా బలగాలను మోహరించారు. తిహార్ జైల్లో అత్యంత భద్రత కలిగిన బ్యారక్లో రానాను ఉంచేందుకు సర్వం సిద్ధం చేశారు. జైలు నెంబర్ 2లో అతన్ని ఉంచనున్నట్లు తెలుస్తోంది. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా NIA ప్రధాన కార్యాలయం ఎదురుగా ఉన్న Jawaharlal Nehru stadium metro station రెండో గేట్ను మూసివేశారు. అక్కడ భద్రత కట్టుదిట్టం చేశారు. తహవూర్ రానా అప్పగింత నేపథ్యంలో ముంబై దాడుల కేసులో పటిష్టమైన వాదనలు వినిపించేందుకు కేంద్ర హోంశాఖ పటిష్టమైన న్యాయవాద బృందాన్ని సిద్ధం చేసింది. రానా అప్పగింత కోసం అమెరికా కోర్టులో వాదనలు వినిపించిన బృందానికి నాయకత్వం వహించిన సీనియర్ న్యాయవాది దయాన్ కృష్ణన్ NIA తరపున వాదనలకు నేతృత్వం వహించనున్నారు. మరో సీనియర్ క్రిమినల్ లాయర్ నరేందర్ మాన్ను ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కేంద్ర హోంశాఖ నియమించింది. దయాన్ కృష్ణన్కు నరేందర్ మాన్ సహాయ సహకారాలు అందించనున్నారు. NIA న్యాయవాద బృందంలో సంజీవి శేషాద్రి, శ్రీధర్ కాలే కూడా ఉన్నారు. ముంబై దాడులపై 2009 నవంబరు 1న ఢిల్లీలోని NIA police స్టేషన్లో వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైంది. David Coleman Headley, Tahawwur Hussain Rana ఇతరులను నిందితులుగా చేర్చారు. రానా, హెడ్లీలను అప్పగించాలని గతంలోనే అమెరికాను NIA కోరింది.
దర్యాప్తులో సాయం చేయాలని పాకిస్తాన్ ప్రభుత్వానికి లేఖ రాసింది. కేసు దర్యాప్తు పూర్తి చేసిన ఎన్ఐఏ మొత్తం 9 మంది నిందితులపై 2011 డిసెంబర్ 24న ఛార్జిషీట్ దాఖలు చేసింది. రాణా రాకతో ఆ కేసు విచారణలో వేగం పుంజుకోనుంది. రాణాను అమెరికా భారత్కు అప్పగించకముందే ముంబై దాడుల కేసుకు సంబంధించిన విచారణ ఫైళ్లు ఢిల్లీ కోర్టుకు చేరాయి. నవంబర్ 26 దాడులపై ముంబైలోనూ అనేక కేసులు ఉన్న నేపథ్యంలో ఢిల్లీ నుంచి విచారణ దస్త్రాలను అక్కడికి పంపారు. ఇటీవల ఎన్ఐఏ చేసిన విజ్ఞప్తి మేరకు ముంబై కోర్టు నుంచి ఢిల్లీ న్యాయస్థానానికి ఫైళ్లు చేరాయి. జిల్లా కోర్టు న్యాయమూర్తి విమల్ కుమార్ యాదవ్ వాటిని స్వీకరించారు. రాణాను ఎన్ఐఏ కస్టడీకి న్యాయస్థానం అనుమతి ఇస్తే ముంబై దాడుల వెనుక పాకిస్తాన్ ప్రభుత్వ హస్తం బహిర్గతమయ్యే అవకాశముందని భావిస్తున్నారు. 2008 నవంబర్ 26న 10 మంది పాకిస్తానీ ఉగ్రవాదులు సముద్ర మార్గంలో ముంబైకి చేరుకొని CSMT, Oberoi Trident, Taj hotel తదితర ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. నవంబర్ 29 వరకు జరిగిన నాటి మారణ హోమంలో 18 మంది భద్రతా సిబ్బంది సహా 166 మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు.